Praise the lord. దేవునికి స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుడు మనలను పది నెలలు కాపాడి మరి పదకొండవ నెలలో మనలను ప్రవేశపెడుతూ వచ్చాడు. దేవుడు ఎంతగానో మరి తన యొక్క విశ్వాస్యతను మన పట్ల కనబరుస్తూ ఉన్నాడు. తన నమ్మకత్వాన్ని ఆయన కనబరుస్తూ ఉన్నాడు. ఎంతోమంది మరి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు, కానీ ఈ సంవత్సరంలో మనల్ని ఇంతకాలం కాపాడి భద్రపరుస్తూ వచ్చినటువంటి దేవుడు, ఆయనకు మనం ఎంతగానో వందనస్తులమై ఉన్నాం. సరే రండి, మనం ఈ దినము మరి హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము, కీర్తన నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ కీర్తన దేవుని యొక్క శాశ్వతమైనటువంటి రక్షణ, అలాగే ఆయన యొక్క శ్రద్ధ, కష్ట సమయంలో మనలను ఓదార్చేటువంటి ఈ విషయాలన్నిటిని గురించి ఈ కీర్తన మనకు తెలియచేస్తూ ఉంది. అంతేకాదు, మరి మొదటి వచనములో మనం చూస్తూ ఉన్నట్లయితే, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ప్రియులారా, జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు పర్వతాలలాగా అవి ఎంత పరిమాణంలో ఉన్నా కానీ సర్వశక్తిమంతుడైనటువంటి సృష్టికర్త అయిన దేవుని నుండే మనకు సహాయం లభిస్తుంది. ఎందుకు అంటే ఆయన సృష్టికర్త, ఆయన సమస్తమును చేయగలిగినటువంటి దేవుడు. అంతేకాదు ప్రియులారా, మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు మరి పగలు మండుచు వేడిగా ఉన్న, లేకపోతే రాత్రి చల్లని మంచులాగా ఉన్న, ఆయన ఎప్పుడు కూడా మనలను కాపాడుతూ ఉంటాడు. ఎందుకు అంటే ఆయన నిద్రపోయేవాడు కాదు.
ఆయన నిద్రపోకుండా నిరంతరము కాపాడి మనలను నడిపించేవాడుగా ఉంటున్నాడు. ఇది కీర్తనాకారుని యొక్క అనుభవ జీవితంలో ఆయన అనుభవించి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఇది దేవుని యొక్క మరి వాగ్దానం, లేకపోతే హామీ, దేవుని యొక్క హామీ. అందుకనే ఈ దేవుని యొక్క వాగ్దానం మీద విశ్వాసముతోనే మనము ధైర్యముగా జీవిత ప్రయాణాన్ని కొనసాగించటానికి మనల్ని ఎంతగానో ఈ వాగ్దానం ప్రేరేపిస్తుంది. కీర్తనాకారుడు తనను అన్ని అపాయాల నుండి రక్షించి తన జీవితాన్ని కాపాడుతానని దేవుడిచ్చినటువంటి వాగ్దానంపై సంపూర్ణమైనటువంటి తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు. అందుకనే ఈ దైవికమైనటువంటి అప్రమత్తత అతని జీవితంలో అన్ని కాలాలకు, ప్రతి అంశానికి, రోజులోని ప్రతి క్షణానికి విస్తరించి ఉంది. కీర్తనాకారుడు దేవుడు చేసేటువంటి ఆ మేలు విషయమై ఆయన ఎంతగానో దేవుని మీద ఆధారపడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, మన జీవితంలో కూడా మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు అవి కొండల్లాగా మరి ఎవ్వరు కూడా వాటిని తొలగించలేని పరిస్థితుల్లో, ఎవరు కూడా సహాయం చేయలేని పరిస్థితుల్లో, ఎంతో బరువైనటువంటి అపాయకరమైన పరిస్థితుల్లో మనమున్నా కానీ పరలోకమందున్నటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు నీ నా జీవితాలలో తన యొక్క మేలును, తన యొక్క ఉపకారాన్ని ఆయన చాటుకునేవాడుగా ఉంటున్నాడు. మన ఎడల దేవునికి ఎంతో ప్రేమ, ఎంతో కనికరము ఆయన మన పట్ల చూపిస్తూ ఉన్నాడు. కనుకనే మన అపాయాలన్నిటిలో కూడా, మన ప్రమాదకరమైన స్థితులన్నిటిలో కూడా ఆయన మనలను తప్పించి కాపాడి భద్రపరిచేవాడుగా ఆయన ఉంటున్నాడు. ప్రియులారా, మనం ఇక్కడ ఈ అధ్యాయములంతా మనము ఒకసారి మనం ధ్యానం చేసుకున్నట్లయితే మూడవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు ఆయన కాపాడేవాడు, ఆయన కాపాడేవాడు అని ప్రతి వచనంలో కూడా అక్కడ రాయబడుతూ వచ్చింది. మూడో వచనంలో ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ప్రియులారా, మన యాత్రా జీవితంలో అనేక సార్లు మన పాదము తొట్రిల్లిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా మనం వెళుతాం.
అందుకనే యూదా పత్రికలో దేవుని గురించి రాయబడుతూ వచ్చింది, ఆయన ఎప్పుడు కూడా తొట్రిల్లకుండా చేసి తన మహిమ ఎదుట ఆనందముతో నిర్దోషులనుగా నిలవబెట్టడానికి శక్తి కలిగిన రక్షకుడంట. కాబట్టి మనము ఎప్పుడు కూడా తొట్రిల్లకుండా దేవుని ఎదుట, ఆయన మహిమ ఎదుట మరి పరిపూర్ణులుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా నిలబడాలనేటువంటిది ఆయన యొక్క ఉద్దేశం. అందుకనే ఆయన మన పాదమును తొట్టిల్లనీయకుండా అన్ని కాలాలలో, అన్ని సమయాలలో, అన్ని పరిస్థితులలో ఆయన మనలను కాపాడుతాడు. ఎన్నోసార్లు మన విశ్వాస జీవితంలో మనము చూస్తూ వచ్చినప్పుడు, నేను ఈ సమస్యను మరి జయించగలుగుతానా, నేను ఈ కష్టములో, ఈ శ్రమలో నేను ముందుకు కొనసాగగలనా, ఇది నా వల్ల అవుతుందా, ఈ విధమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఈ సమస్యలు నేను భరించగలుగుతానా, వీటిని నేను జయించగలుగుతానా అనేటువంటి ప్రశ్నలు మన జీవితంలో ఎన్నో మనం ఎదుర్కొంటాం. ఎందుకంటే మన స్థాయికి మించినటువంటి సమస్యలుగా అవి కనపడవచ్చు. అయితే ప్రియులారా, దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన కాపాడేవాడు, ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా మనలను తప్పించేవాడు, ఆయన మనలను నడిపించేవాడు, ఆయన మన సృష్టికర్త, ఆయన నిన్ను నన్ను సృష్టించాడు. అంతేకాదు ప్రియులారా, నీ కొరకు నా కొరకు తన ప్రాణమునే బలిగా అర్పించాడు, తన రక్తమంతటిని చిందించాడు. అంతగా నిన్ను నన్ను తొట్రిల్లకుండా కాపాడేవాడు. కాబట్టి యాత్రా జీవితంలో ఏ ఏ సమయాలలో తొట్రిల్లుతూ వచ్చినావో ప్రభు దగ్గర ఆయన రక్తమును మనం కోరుకున్నట్లయితే ఆయన మనలను కడిగి పవిత్రపరిచేవాడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి ఆయన తొట్రిల్లేటువంటి పరిస్థితులు వచ్చినా కానీ ఆయన మనల్ని ఏం చేస్తాడు? కాపాడి భద్రపరుస్తాడు, కాపాడి భద్రపరుస్తాడు. అందుకని నాలుగో వచనములో ప్రియులారా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఇక్కడ ఇశ్రాయేలును గురించి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, ఇశ్రాయేలుని ఎల్లప్పుడూ కూడా ఆయన కాపాడేవాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన స్వాస్థ్యం, ఇశ్రాయేలు ఆయన యొక్క స్వాస్థ్యం, చూసారా? కాబట్టి ఆయన స్వాస్థ్యమైనటువంటి ఇశ్రాయేలును ఎప్పుడు కూడా కాపాడుతాడు. ప్రపంచంలో మరి ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి యెరూషలేము ఎన్నోసార్లు నాశనము చేయబడుతూ వచ్చింది. కానీ ప్రియులారా, అన్నిసార్లు నాశనము చేయబడిన ఈ రోజుకు కూడా నిలబడి ఉంది అంటే, ఇంకా మనము మన కనులతో చూడగలుగుతున్నామంటే తన స్వాస్థ్యమైనటువంటి ఇశ్రాయేలును ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడో, ఏ విధంగా వారి పట్ల తన దయను, తన యొక్క నమ్మకత్వాన్ని కనబరుస్తూ ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన నిన్ను నన్ను నిన్ను నన్ను తన రక్తముతో ఆయన కొన్నాడు. నీ విషయం నా విషయంలో కూడా అదే విధమైనటువంటి అదే విధమైనటువంటి భద్రతను ఆయన కనబరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి నీవు నేను భయపడవలసినటువంటి పని లేదండి. అందుకనే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని చెప్తున్నాడు. ఏ సమయంలో అంటే నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. కాబట్టి ప్రియమైన వార్లారా, పగలు ఎండ దెబ్బ తగిలినా, రాత్రి వెన్నెల దెబ్బ తగిలినా అది నీకు తగలకుండా ఆయన కాపాడుతాడు అని తెలియచేస్తూ ఉన్నాడు. శత్రువు మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుతున్నాడని దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేస్తోంది. కాబట్టి మన శత్రువు మనల్ని మృంగటానికి ఎన్నో విధాలుగా వాడు ప్రయత్నం చేసేవాడుగా ఉంటున్నాడు. మన కుటుంబ జీవితంలో కావచ్చు, మన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, మరి సంఘ జీవితంలో కావచ్చు, ఎన్నో విధాలుగా మనలను మృంగాలని చూస్తూ ఉన్నాడు. రాత్రింబగళ్ళు మన మీద ప్రియులారా మరి వాడు ప్రయత్నం చేసేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు, రాత్రింబగళ్ళు దేవుని ఎదుట మన మీద నిందారోపణ చేసేవాడుగా ఉంటున్నాడు. మనలను నాశనము చేయాలనేదే వాడి యొక్క ఉద్దేశం. అందుకని దేవుడు మన కుడి ప్రక్కన ఉండి ఆయన మనలను కాపాడేవాడు, ఆయన మనలను భద్రపరిచేవాడు, మరి శత్రువు యొక్క బారి నుండి మనలను తప్పించేవాడు అని ఈ వాక్య భాగం మనకు అర్థం చేస్తూ ఉంది. ప్రియమైన సహోదరుడా సహోదరి, వాక్యం వింటున్నటువంటి నీవు నేను మనము శత్రువు యొక్క దాడి నుండి కూడా మనలను భద్రపరిచేటువంటి దేవుడు, మనలను కాపాడే దేవుడు, మనలను కాపాడే దేవుడు. అంతేకాదు, ఎనిమిదో వచనంలో ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం. కాబట్టి ప్రియులారా, మన జీవిత ప్రయాణాలలో దేవుని యందు నమ్మకముంచి విశ్వాసముతో మనము ధైర్యంగా ముందుకు కొనసాగుతూ వచ్చినట్లయితే ఆయన మనల మన ఎడల తన ప్రేమను లేకపోతే తన యొక్క కాపుదలను ఆయన చూపించేవాడుగా ఉంటున్నాడు. అందుకనే మరి సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో ఒక మాట ఉంది. మూడో అధ్యాయంలో ఏముంది? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, ఆ అప్పుడు నీ మార్గములను సరాళము చేయును. చూసారా? కాబట్టి మన మార్గాలు సరాళము చేయబడాలి అంటే మన ప్రయ మన ప్రయాణాలలో ఉన్నటువంటి ఆటంకాలు, మన ప్రయాణాలలో ఉన్నటువంటి అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరాళము చేయబడాలి అంటే, మనము తిన్నని మార్గములో ఏ అపాయం లేకుండా ముందుకు వెళ్ళాలంటే ప్రియులారా, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొని ఆయన యొక్క వాగ్దానాన్ని ఆయన మీద మనము సంపూర్ణమైనటువంటి విశ్వాసముతో, పూర్ణమైనటువంటి హృదయముతో ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనలను నడిపించేవాడుగా ఉంటున్నాడు.
మనలను నడిపించేవాడుగా ఉంటున్నాడు. మన ప్రయాణాలలో, జీవిత ప్రయాణాలలో కాపాడి భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు, కాపాడి భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. అందుకని ఇది మొదలుకొని ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. మన ప్రయాణాలు ఎక్కడెక్కడ మనం ప్రయాణం చేస్తున్నామో ప్రియులారా, మన వ్యాపారాల్లో కావచ్చు, తర్వాత మన ఉద్యోగాలలో కావచ్చు, అది ఎలాంటి పరిస్థితులైనా కానీ ఆయన మనలను కాపాడేవాడుగా ఉంటున్నాడు. ఆయన మనలను కాపాడేవాడుగా ఉంటున్నాడు. ఒకసారి నేను ఒక సాక్ష్యం విన్నాను. అదేమిటంటే, మరి చెయ్యి అతను సరిగా లేదు, విశ్వాసే, యేసు ప్రభు రక్తము ద్వారా కడగబడినటువంటి వ్యక్తి ఆయన. మరి కుడి చేయి ఆయనకు సరిగా లేదు. ఒకసారి హైదరాబాద్లో ఆయన వెళ్ళటానికి బస్సు ఎక్కాడు. బస్సులో మరి నిండా జనాలు ఉన్నారు. మరి ఫుట్పాత్ మీద కొంతమంది నిలబడ్డారు, కింద బస్సు మెట్ల మీద నిలబడ్డారు. ఈయన కూడా ఎక్కటానికి ఎక్కాడు, కానీ ఎక్కడా పట్టుకోలే, ఎక్కడా కూడా తను పట్టుకోలే. బస్సు ముందుకు వెళుతూ ఉంది. ఇప్పుడు తను పట్టుకోలేదు కాబట్టి ముందున్నటువంటి మనుషులను, వాళ్ళ షర్టులను వాళ్ళను పట్టుకున్నాడు. బస్సు ముందుకు వెళుతూ ఉంది. తనకు భయమేసింది, ఇప్పుడు నేను పడిపోతానేమో, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, అమ్మో దెబ్బలు తగులుతేమో అని భయపడతా ఉన్నాడంట. అయితే ఒక చెయ్యి అతని యొక్క చేతిని పట్టుకొని అక్కడున్నటువంటి రాడ్డుకు మరి అందుకునేటట్లుగా ఆ చెయ్యి అందించిందంట. అతను చేతిని చూస్తానే ఉన్నాడు, కానీ మరి మనిషి కనబడతలేదు, చెయ్యి మాత్రమే కనబడుతుందంట. తన చేతిని లాగి అక్కడ రాడ్డు పట్టుకునేటట్లుగా పట్టించిందంట. ప్రియులారా, నేను ఆశ్చర్యపోతూ వచ్చాను. కాబట్టి దేవుడు తన ప్రజల విషయమై తన ప్రజల విషయమై ఎంత కాపుదల కాస్తూ ఉన్నాడు, ఎంతగా పట్టింపు కలిగి ఉన్నాడు. తన దాసుడైనటువంటి ఆ వ్యక్తి మరి పడిపోతాడేమో అనేటువంటి ఉద్దేశంతో దేవుడే అద్భుతమైనటువంటి సహాయం చేస్తూ వచ్చాడు. అందుకని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును, యెహోవా నిన్ను కాపాడును. కాబట్టి మన జీవితాలలో అన్ని సమయాలలో కూడా ఆయన మనల్ని కాపాడి భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. అలాగున ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన వాగ్దానాల మీద మనం విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు మనలను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకే స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాను. అయ్యా, నాయన, నూట ఇరవై ఒకటవ కీర్తన మా జీవితాలకు తండ్రి మరి ఎంతో ప్రోత్సాహాన్ని నాయన పురికొల్పును ఇచ్చేదిగా ఉంటుంది. ఆయన మా జీవితాలలో మేము ఎన్నో సమస్యలు, కొండల లాంటి సమస్యలు, పర్వతాల లాంటి సమస్యలు మేము ఎదుర్కొంటూ ఉన్నాం అయ్యా. అయితే ఈ సమస్యలు, ఈ కొండలాంటి సమస్యల నుండి మేము తప్పించబడాలంటే అది మా వల్ల కాదయ్యా. మీరు మాత్రమే మమ్మలను కాపాడేవాడు, భద్రపరిచేవాడు. నీ బిడ్డలు ఎవరెవరు ఎటువంటి సమస్యలలో, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా జ్ఞాపకం చేసుకోండి. మీ కాపుదల భద్రతలో ఉంచండి. ఆ సమస్యల నుంచి వారిని విడిపించండి ప్రభా. వారి ప్రయాణాలలో రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. దేవా సహాయం చేయండి ఆయన. అంతేకాదు తండ్రి నాయన, మరి ప్రార్థన అవసరతలు ఎవరెవరైతే కోరుతూ వచ్చారో ప్రార్థన సహాయం వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఏ ఏ అవసరత కలిగి ఉన్నారో వారి అవసరతలు అక్కర్లన్నింటినీ తీర్చండి దేవా. మేలు చేయండి నాయన. నీ బిడలకు కాపుదల భద్రతలో ఉంచండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. సహాయం చేసి నడిపించండి. రాకపోకల్లో తోడుగా ఉండండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.